Sreerama Chandra, hi, welcome again. చాలా చాలా ఫిట్ అయిపోయారు మీరు. యా, ఎక్కడ గ్యాప్ ఇవ్వట్లేదు మీరు పాటకి, డాన్స్కి, పర్ఫార్మెన్స్కి, అన్నిటికీ కూడా. అండ్ మిమ్మల్ని ఎప్పుడు చూసినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది Sreerama Chandra. అఫ్ కోర్స్ ఇంత టాలెంట్ ఒక మనిషిలో ఉంటే ఆ మనిషిని చూస్తుంటే హ్యాపీగానే కదా అనిపిస్తుంది. ఇన్ని ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు చెప్పండి అసలు ఫస్ట్?
బేసిక్గా పెళ్ళి కాలేదండి, చాలా టైం ఉంది. సో మేనేజ్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే I try to, అంటే ఇంట్లో ఖాళీగా ఉంటే నాకు తోచదు. అండ్ భగవంతుడి దయ వల్ల అండ్ అదేదో కొన్ని న్యాచురల్ టాలెంట్స్ ఉన్నాయి, దానికి వాటికి అన్నిటికీ సాన పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఫస్ట్ సింగింగ్ అయింది, మధ్యలో కొంచెం యాక్టింగ్ ట్రై చేశాను, అది ఇంకా జరుగుతుంది. అండ్ డాన్స్ అనేది చిన్నప్పటి నుంచి we are from the land of NT Ramarao గారు, నాగేశ్వరరావు గారు, చిరంజీవి గారు. సో డాన్స్ అనేది మన బ్లడ్లోనే ఉంది అని చెప్పాలి. బ్లడ్ అనగానే అంటే మైండ్లోనే ఉందని చెప్పాలి. చూసి చూసి వాళ్ళని, అంత టాలెంటెడ్ గ్రేట్ లెజెండ్స్ పుట్టిన నేల ఇది అండ్ ఏలుతున్న నేల ఇది. అండ్ మన న్యూ జనరేషన్ సూపర్ స్టార్స్ అందరూ కూడా తెలుగు ఇండస్ట్రీ అంటేనే డాన్స్. సో అది చూసి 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 లాస్ట్కి ఇంకా లాస్ట్ 6 మంత్స్లో నాకు ఆపర్చునిటీ వచ్చింది. ఝలక్ దిఖ్లాజా అనే స్టేజ్లో డాన్స్ని ఒక 6-7 months non stop practice చేసి I really enjoyed every bit of it అనమాట. అలా.
మేము కూడా ఎంజాయ్ చేస్తాం. మీరు ఏ వేదిక మీద ఉన్నా మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అండ్ ఎస్పెషల్లీ ఈ వేదిక మీద ఉంటే ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. Because singer Sriram Chandran మేము చాలా చాలా లైక్ చేస్తాము. అండ్ ఆ సింగర్ నుంచి హోస్ట్గా మారిన శ్రీరామ్ చంద్రని ఇంకా ఎక్కువ ప్రేమించేస్తాము. సో మిమ్మల్ని welcome చేయడానికి.